Ganesh sir. ఇది మన థర్డ్ క్లాస్ సంబంధించి మన ప్రపంచం అవర్ వరల్డ్, ఇది పార్ట్ ఫోర్. దీంతో సెమిస్టర్ టూలో ఉన్నటువంటి మనకి లెవెన్ చాప్టర్స్ టోటల్గా కంప్లీట్ చేయడం జరిగింది. సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూలో ఉన్నటువంటి ఇక్కడ మనకి క్వశ్చన్స్ అనేవి పేజ్ నెంబర్ చూపిస్తూ మనకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టెక్స్ట్ బుక్ని ఎదురుగా పెట్టుకొని ఈ క్వశ్చన్స్ మీరు చూడండి, ఎక్కడి నుంచి మనకి క్వశ్చన్స్ ఏ విధంగా రాబడుతున్నాయి అనేవి. ఇక్కడ మనకి థర్డ్ క్లాస్ అనేది ఈ క్లాస్తో కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఎనిమిది గంటలకి ఉదయం ఎనిమిది గంటలకి మనకి ఒక మ్యాథ్స్ కంటెంట్కి సంబంధించి ఒక వీడియో అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అప్ టు డిఎస్సి వరకు టెట్తో ముగించడం కాదు, అప్ టు డిఎస్సి వరకు క్లాసెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సోషల్ సైన్స్కి సంబంధించి మన క్లాసెస్ అనేవి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మనకి క్లాసెస్ అనేది ఇదే మాదిరిగా టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ చూపిస్తూ క్వశ్చన్స్ అనేది ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే లోపల ఆడే ఆటలు ఏమిటి అని అడిగారు. లోపల ఆడే ఆటల్ని అంటే ఇండోర్ గేమ్స్ అంటారు, బయట మైదానంలో ఆడే ఆటల్ని అవుట్డోర్ గేమ్స్ అని అంటారు. ఓకే, నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వాటిలో ఇండోర్ గేమ్కి చెందినది ఏది? ఇండోర్ గేమ్ అనేది అష్టాచమ్మ ఆడతాం, చదరంగం ఆడతాం, కబడ్డీ అనేది అవుట్డోర్లో ఆడతాం, క్యారమ్ బోర్డు కూడా ఇండోర్లో ఆడే ఆటలు అనమాట. చందనవి అని అన్నాడు, చందనవి అంటే కబడ్డీ అవుతుందన్నమాట. ఓకే, చెందేవి అనమాట. ఇవన్నీ కూడా ఇండోర్ గేమ్కి చెందే అష్టాచమ్మ, చదరంగము, carrom board. Okay, next question చూడండి, ఆనందం కోసం మన శరీరం తీర్పుగా ఉండటం కోసం, ఆనందం కోసం మన శరీరం తేలికగా ఉండటం కోసం చేసే క్రియనే ఏమంటారని అడిగాడు. ఏమంటారంటే మనము పాటలు, ఆటలు, వినోదం పైవన్నీ ఇవ్వడం జరిగింది. మనకి మనకి ఇక్కడ మనకి వినోదం అనేది టెక్స్ట్ బుక్లో సెవెంటీ వన్ పేజీలో ఉందన్నమాట. ఆనందం కోసం మన శరీరం తేలికగా ఉండడం కోసం చేసే క్రియనే వినోదం అంటారనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఖాళీ ప్రదేశాల్లో క్రీడా మైదానంలో ఆడే ఆటను అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్, ఒకటి మరియు రెండు ఏది కాదని ఇచ్చాడు. ఇక్కడ మనకి అవుట్డోర్ గేమ్స్ అనమాట. అవుట్డోర్ గేమ్స్ అనేది ఖాళీ ప్రదేశంలో క్రీడా మైదానాల్లో ఆడతారనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది వాటిలో అవుట్డోర్ గేమ్స్కి సంబంధించిన ఉదాహరణ. అవుట్డోర్ గేమ్స్ సంబంధించిన ఉదాహరణ కబడ్డీ అవుట్డోర్ గేమ్కి సంబంధించిన, ఖోఖో అవుట్డోర్ గేమ్కి, క్రికెట్, వాలీబాల్ ఇవన్నీ కూడా మనకి పైవన్నీ కూడా అవుతాయి కాబట్టి పైవన్నీ fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ మన రాష్ట్ర క్రీడ ఏది? మన రాష్ట్ర క్రీడ అనేది కబడ్డీ. ఇది ఏపీ రాష్ట్ర క్రీడ అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడ ఏదంటే కబడ్డీ అనమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, మన జాతీయ క్రీడ మన జాతీయ క్రీడ ఏంటంటే హాకీ.
హాకీ. ఓకే, ఈ క్వశ్చన్స్ రెండు కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ కాకుండా చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేయండి. నెక్స్ట్, పల్లెల్లో ఆడే ఆటలను ఏమంటారు? అవుట్డోర్ గేమ్స్, ప్రాంతీయ క్రీడలు, రాష్ట్రీయ క్రీడలు, రెండు మరియు మూడు అని ఇచ్చాడు. అసలు పల్లెల్లో ఆడే ఆటల్ని ప్రాంతీయ ఆటలు అంటారు. ఓకే, నెక్స్ట్, బ్యాటు, బాలు, స్టంపులు అనేవి ఏ ఆటకు సంబంధించిన పరికరాలు? క్రికెట్ అనే ఆటకి బ్యాట్ ఉండాలి, బాల్ ఉండాలి, స్టంప్స్ ఉండాలి. ఓకే, ఇటు మూడు అటు మూడు స్టంప్స్ ఉంటాయి కదా, వాటిని స్టంపులు అంటారు. మొత్తం క్రికెట్కి ఆడే ఆటలు పరికరాలు అనమాట ఇవి. నెక్స్ట్ చూడండి, ప్రాంతీయ క్రీడలకు ఉదాహరణ. ప్రాంతీయ క్రీడలకు ఉదాహరణ ఏంటంటే బొంగరాలాట, కర్రబిల్లాట, తొక్కుడు బిల్లాట, నేలబండ, ముక్కుగిల్లే ఆట, ఇవన్నీ కూడా అవుతాయి అన్నమాట ప్రాంతీయ క్రీడలు. అంటే ఒక ప్రాంతంలో లేదా ఇక్కడ చూడండి, ప్రాంతీయ ఆటలు అంటే ఏంటో మనకి ఇంతకుముందు క్వశ్చన్లో మనకి క్లియర్గా ఉంది. పల్లెల్లో ఆడే ఆటలను ఏమని పిలుస్తాం? ప్రాంతీయ ఆటలు అంటాం. ఆ ప్రాంతీయ ఆటలకు ఉదాహరణ మనకి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ప్రాంతీయ క్రీడలకు ఉదాహరణ బొంగరాల ఆట, కర్రబిల్ల ఆట, తొక్కుడు బిల్ల ఆట, నేలబండ ఆట, ముక్కుగిల్లే ఆట. ఇది ఆట, ఇది ముక్కుగిల్లే ఆట. ఇవన్నీ కూడా మనకి ప్రాంతీయ క్రీడలకు ఉదాహరణ అవుతుంది. టెన్నికోయిట్ ఆడేందుకు మనం ఉపయోగించే పరికరాలు ఏమిటని అడిగాడు. టెన్నికోయిట్ ఆడడానికి మనము రింగ్ వాడతాం. రింగ్ పట్టుకొని అటు అటు ఇటు నెట్కి అటు ఇటు విసరడం జరుగుతుంది. రింగ్ అనేది టెన్నికోయిట్లో వాడే పరికరం. నెక్స్ట్, క్రింది బాల్లో బాల్తో ఆడే ఆటలు. బాల్తో క్రికెట్ ఆడతాం, నెక్స్ట్ బాస్కెట్బాల్ ఆడతాం, టెన్నిస్ ఆడతాం. పైవన్నీ కూడా మనం ఇక్కడ బాల్తో ఆడే ఆటలు అనమాట. టెన్నిస్ ఆటలో కూడా బాల్ యూజ్ చేస్తాం అనమాట. Okay, next thirteenth question three thirteenth question చూడండి. క్రింది వాటిలో ఆటల యొక్క ఉపయోగాలు ఏమిటి? ఆటల వల్ల ఆనందం కలుగుతుంది, ఆరోగ్యం పొందుతాం, ఇది ట్రూయే. ఏకాగ్రత వస్తుంది, సహనం సహనం అలవాటుతో అలవాటు చేసుకోరు. ఏకాగ్రత సహనం అలవాటు చేసుకోరన్నారు, అలవాటు అవుతుంది. కాబట్టి ఆటలకి సంబంధించిన ఉపయోగాలు కానిదనమాట ఇది. బి అనేది ఏ సరైనదే, ఏ సరైనది, బి అనేది సరికానిది. ఓకే, నెక్స్ట్ తమ వంతు వచ్చే వరకు ఓపికతో ఎదురు చూడటం అలవాడుతుంది, సి కూడా కరెక్టే. ఐక్యత, పరస్పర అవగాహన, నాయకత్వ లక్షణాలు అభివృద్ధి చెందుతాయి, డి కూడా కరెక్టే. అంటే A correct, C correct, D correct. A B ఇక్కడ ఏసి కరెక్ట్ సరైనవి, బీడి సరికానివి. అంటే ఇక్కడ చూడండి, ఐక్యత, పరస్పర అవగాహన, నాయకత్వ లక్షణాలు అభివృద్ధి చేసుకోరు అని అన్నాడు, కాబట్టి ఇది రాంగ్. అంటే ఏసీలు సరైనవి, బీడీలు సరికానివి. కాబట్టి మనకి ఈ బి ఈ డి అనేది సరికానివి అనమాట. కాబట్టి option third option is right answer అవుతుంది. ఓకే, ఈ విధంగా మనకి ఆటలు వినోదానికి సంబంధించి క్వశ్చన్స్ ఈ విధంగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ చాప్టర్ మనము దిక్కులు మూలల గురించి తెలుసుకుందాం. Eleventh chapter last chapter third క్లాస్లో దిక్కులు మూలలు. ఇది పేజ్ నెంబర్ నైంటీ సెవెన్లో ప్రతి పేజీని కూడా మీరు చూస్తూ గమనించండి. గమనించినట్టయితే మనకు క్వశ్చన్స్ ఏ విధంగా రావడం జరుగుతుందో ఒకసారి గమనించినట్టయితే మీరు అదే విధంగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్, ఒక ప్రాంతం ప్రాంతం భవనం లేదా ఊరి యొక్క హద్దుల్ని ఏమని పిలుస్తారంటే సరిహద్దులు అంటారు, సరిహద్దులు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే రెండు దిక్కుల మధ్య ప్రాంతాన్ని ఏమంటారు? రెండు దిక్కుల మధ్య అంటే ఈ ఇక్కడ మనకి ఇది ఉత్తరం, ఇది దక్షిణం, ఇది తూర్పు, ఇది పడమర. మరి ఈ ఉత్తరం దక్షిణం మధ్య ఉన్న ప్రాంతాన్ని, మరి అదేవిధంగా ఉత్తరానికి పడమరకు మధ్య ఉన్న ప్రాంతాన్ని, పడమరకి దక్షిణకు మధ్య ఉన్న ప్రాంతాన్ని, దక్షిణానికి తూర్పుకి మధ్య ఉన్న ప్రాంతాలని, నాలుగు ప్రాంతాలు ఉన్నాయి. ఆ నాలుగు ప్రాంతాలని మూలలు అంటారు. ఓకేనా? ఈ విధంగా మనకి మూలల గురించి ఐడియా ఉండాలి. నెక్స్ట్ చూడండి, నేటి కాలంలో వేటిని ఉపయోగించి మనం దిక్కులను కనుగొంటున్నాము? నేటి కాలంలో నేటి కాలంలో మనం దిక్సూచిని ఉపయోగించి దిక్కులు కనుగొంటున్నాం. పురాతన కాలంలో సూర్యుడు, నక్షత్రాల గమనాలు, నెక్స్ట్ పవనాల గమనాలు బట్టి మనము దిక్కుల్ని కనుగొనేవారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జీపీఎస్ అంటే ఏంటంటే, జీపీఎస్ అంటే global positioning system. Global positioning system. First one is right answer, global positioning system. ఇది ఒక అంటే మనము ఏ ప్లేస్ నుంచి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే ఈ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. ఒక ప్లేస్లో ఉండి ఆ ప్లేస్లో మనము ఏ దిక్కున ఉన్నాము, మన ఇల్లు ఏ దిక్కున ఉంది, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ యూజ్ చేస్తూ మనము చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మన చిట్ మన ఇంటి చుట్టూ ఉన్న ప్రాంతాన్ని ఏమంటారు? మన చుట్టూ మన అంటే మన ఇంటి చుట్టూ ఉన్న ప్రాంతాన్ని ఏమని అంటారు? సమీప ప్రాంతం అని అంటారు. పేజ్ నెంబర్ ఎయిటీ నైన్లో ఉంది. బాగా తెలిసిన ప్రదేశం డ్యాష్ అంటారు. బాగా తెలిసిన ప్రదేశ ప్రదేశం డ్యాష్ అంటారంటే మైలురాయి అంటారు. నైంటీ నైన్ పేజీలో ఉంది. ఓకే, నెక్స్ట్ గుర్తింపు చిహ్నాల గురించి తెలియజేసే వాటిని ఏమంటారంటే గుర్తులు అంటారు. గుర్తింపు చిహ్నాల గురించి తెలియజేసే వాటిని ఏమంటారంటే గుర్తులు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, గుర్తింపు చిహ్నాలకు ఉదాహరణ పాఠశాల గుర్తు, ఆసుపత్రి గుర్తు, పంచాయతీ కార్యాలయం గుర్తు, ఇవన్నీ కూడా గుర్తింపు చిహ్నాలకు ఉదాహరణ అన్నమాట.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పురాతన కాలంలో దిక్కులు ఎలా కనుగొనేవారు? సూర్యుని గమనం ద్వారా, నక్షత్రాల గమనం ద్వారా, పవనాల దిశల ద్వారా, వీటన్నిటి ద్వారా పురాతన కాలంలో దిక్కులను అనేవి కనుగొనడం జరిగింది. కానీ ఇప్పుడు జీపీఎస్, జీపీఎస్ అంటే global positioning system, global positioning system use చేస్తూ మనం దిక్సూచిని యూజ్ చేస్తూ దిక్కులను చాలా చాలా క్లియర్గా మనం ఇక్కడ కనుగొనడం జరుగుతుంది. మరి మనకి ఏ విధంగా క్వశ్చన్స్ అనేది అడగడానికి స్కోప్ ఉందంటే ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ మనకి దిక్కులు అనేవి ఇక్కడ సూచించడం జరిగింది. ఇలాగా గీతలు గీసిన తర్వాత ఇది ఉత్తరం, ఇది దక్షిణం, ఇది తూర్పు, ఇది పడమర అయినట్టయితే ఇవి దిక్కులు అంటారు వీటిని. దిక్కులు అనేవి నాలుగు ఉన్నాయి మనకి, నాలుగు. మరి మూలలు కూడా మనకి నాలుగు రావడం జరిగింది. ఆ మూలలు ఏంటంటే ఇలా ఇలా ఒక గీత, ఇలా ఒక గీత గీసినట్టయితే మనకి వీటిని దిక్కులు అంటారు, మూలలు అంటారు. ఈ మూలలు ఈ మూలలు ఏ విధంగా వస్తాయంటే ఉత్తర పడమర మధ్యలో ఉన్నటువంటి మూలని వాయువ్యం అంటారు. అదేవిధంగా ఇది ఈశాన్యం అంటారు, ఇది ఆగ్నేయం అంటారు, ఇది నైరుతి అంటారు. వాయువ్యం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి. ఈ మూలలు కూడా మనకు నాలుగు రావడం జరిగింది. మనకి క్వశ్చన్ ఏ విధంగా రావడానికి స్కోప్ ఉందంటే ఉత్తర తూర్పు మధ్యలో ఉన్న మూల ఏది అని అడుగుతాడు, ఈశాన్యం. తూర్పు దక్షిణ మధ్యలో ఉన్న మూల ఏది అని అడుగుతాడు, ఆగ్నేయం. అదేవిధంగా దక్షిణ పడమర మధ్యలో ఉన్న మూల నైరుతి, ఉత్తర పడమర మధ్యలో ఉన్న మూల అనేది వాయువ్యం. ఈ విధంగా అడగడానికి స్కోప్ ఉంది. కాబట్టి థర్డ్ క్లాస్ అనేది ఈ విధంగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇదే విధంగా మనకి ఫోర్త్ క్లాస్లో కూడా ఏ విధంగా క్వశ్చన్స్ రాబడుతున్నాయి, ఫిఫ్త్ క్లాస్లో అలా టెన్త్ క్లాస్ వరకు కూడా మనకి క్వశ్చన్స్ ఏ విధంగా టెక్స్ట్ బుక్లో రావడం జరుగుతుందో క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా టెక్స్ట్ బుక్ని దగ్గర పెట్టుకుని ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా నేర్చుకోండి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. Okay, thank you.